ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఎనభై రెండవ శ్లోక వివరణ. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి. ముందుగా ఆబాలగోప విదిత, పిల్లల నుండి పెద్దల దాకా తెలియబడినది అని. ఆబాలగోప అంటే ఆబాల గోపాలం అని ఒక అర్థం. అంటే అందరి చేత తెలియబడునది, అందరికీ తెలియబడునది, అందరి చేత తెలియబడినది, అందరికీ తెలియబడినది అని అర్థం. ఎవరికైనా తల్లి తెలియకుండా ఉంటుందా? పసిపిల్లాడి దగ్గర నుండి పరమాత్మ వరకు తల్లి లేకుండా ఎవరూ ఉండరు, తల్లిని స్మరించకుండా ఉండరు. కాబట్టి అమ్మవారు ఆబాలగోప విదిత. కాలుష్యం చెందని స్వచ్ఛమైన మనసులకు ప్రతీకలుగా ఈ నామంలో బాల గోప పదాలు వాడబడ్డాయి. అంటే వీరివి స్ఫటిక స్వచ్ఛత ఉండి వ్యర్థ తర్కం చేత కాలుష్యం కాని మనసులన్నమాట. గోవు ఎంత సాధు స్వభావం కలిగి ఉంటుందో సాధారణంగా గోవులను కాచే గొల్ల పిల్లలు కూడా అంత సాధువులుగా అమాయకంగా ఉంటారని ప్రతీతి. భాగవతంలోని గోపబాలకులు ఇలాంటి వారే. గో అంటే ఇంద్రియాలు, ప అంటే రక్షించేవారు. కాబట్టి గోప అంటే ఇంద్రియాధిపతులు, అంటే దేవతలు అని కూడా అర్థం వస్తుంది. భూమి మీద ఉండే పసిపిల్లల దగ్గర నుండి పైలోకాల్లో ఉండే దేవతల దాకా అందరి చేత తెలియబడేది అని ఇంకొక అర్థం. బాలురు అంటే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులనే అర్థం చెప్పుకుంటే, బ్రహ్మ మానసపుత్రులు, బ్రహ్మవేత్తలు, స్వచ్ఛమైన పిల్లల మనస్సు కలవారు అయినా ఆ సనకాది కుమారుల చేతను గో అంటే గోళాలకు, పా అంటే పతులైన గోళాధిపతుల చేతను కూడా తెలియబడేది అని ఇంకో అర్థం. ఆబాల గోపాలం అందరికీ తెలిసింది. ఒకసారి యాదవులు యజ్ఞం చేయడం మొదలుపెట్టారు. కృష్ణుడు వద్దన్నాడు. ఇంద్రుణ్ణి అర్చించవలసిన అవసరం లేదు అన్నాడు. దాంతో కోపించిన ఇంద్రుడు వడగళ్లవాన కురిపించాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అప్పుడు గోవర్ధనగిరి ఎత్తి బాలురను, వృద్ధులను, గోవులను అందరినీ రక్షించాడు. అంటే పిల్లల దగ్గర నుండి పశువుల దాకా అందరినీ రక్షించాడు. పరమేశ్వరి రూపమే శ్రీకృష్ణుడు. అందుచేతనే ఆబాలగోప విదిత అనబడుతుంది. ఈ విధంగా పసిపిల్లల మొదలు పశువుల వరకు అందరి చేత తెలియబడు దేవత కాబట్టి ఆబాలగోప విదిత అనబడుతుంది. తర్వాతి నామం సర్వానుల్లంఘ్య శాసన.
దేవేంద్రాదులు కూడా మీరుటకు వీలులేని శాసనములు కలది అమ్మ. లోకంలోని సర్వజీవులు, గోళాలు, గ్రహాలు, మానవులు, దేవతలు, గంధర్వులు, యక్షులు ఎవరూ కూడా పరమేశ్వరి ఆజ్ఞను మీరటానికి లేదు. అందుచేతనే సర్వానుల్లంఘ్య శాసన అనబడుతోంది. అమ్మవారి ఆజ్ఞలు, ఆవిడ ఏర్పాటు చేసిన విధి విధానాలు ఎవ్వరూ కూడా ఉల్లంఘించడానికి వీలులేని విధంగా ఉంటాయి. అవతలి వారు త్రిమూర్తులైన, దేవతలైన, దిక్పాలకులైన, గ్రహాదులైన భయభక్తులతో ఆమె ఆజ్ఞలు పాటించి విధి నిర్వహణ సక్రమంగా, సమర్థవంతంగా చేయవలసిందే. తనకు విధించిన గాలి వీచడం అనే విధిని నిర్వహించకపోతే అమ్మవారు ఏం చేస్తుందో అని భయపడుతూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాయుదేవుడు గాలి వీస్తాడట. అలాగే సూర్యుడు తప్పింపచేయడం, అగ్ని మండడం మొదలగునవన్నీ, చివరకు ప్రపంచంలోని అన్ని పదార్థాలు కూడా అవి ఎలా ఉండాలని శాసించబడ్డాయో అలా ఉండాల్సిందే. పంచదార ఎప్పుడైనా తీయగా ఉండాల్సిందే, ఉప్పు ఉప్పగా ఉండాల్సిందే, అల్లం కారంగా ఉండాల్సిందే. ఇలా ఉండాలనే ఆ నిర్దేశాలు, అమ్మవారి ఆజ్ఞలు అని తిరుగులేనివి, ఎవరూ ఎదురు తిరిగి ధిక్కరించడానికి వీల్లేనివి. అందరికీ నచ్చేట్లుగా ఉంటాయా, నచ్చకపోయేట్లుగా ఉంటాయా అనే వాటితో సంబంధం లేకుండా అందరిపైన అమ్మవారు విధించే శాసనాలు అవి. పొరపాట్లు, ఉపసంహరణలు, మార్పులు ఈ శాసనాల్లో ఉండవు. అంటే మన ప్రమేయం లేకుండా, మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా మనలను అమ్మవారు శాసిస్తుందన్నమాట. ఎవరూ ఉల్లంఘి ఉల్లంఘించడానికి వీలు లేని శాసనం కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శ్రీచక్రరాజ నిలయ. శ్రీచక్రరాజమందు నివసించున్నది అమ్మ తల్లి. నాలుగు శివ చక్రములతోనూ, ఐదు శక్తి చక్రములతోనూ, తొమ్మిది మూల ప్రకృతులతోనూ, అష్టదళము, షోడశదళము, మేఖలాత్రయము, భూపురములతో నలభై నాలుగు కోణములు కలిగి శ్రీచక్రము అలరారుతుంది. శ్రీచక్రంలోని నవావరణలు, వాటిలోని దేవతలు, మానవ దేహమే శ్రీచక్రం అనే విషయము మనము ఇంతకుముందు నామంలో చెప్పుకొన్నాం. శ్రీచక్రంలో మర్మస్థానాలు ఇరవై ఎనిమిది, సంధులు ఇరవై నాలుగు. రెండు రేఖలు కలిసే చోటు సంధి అంటారు. మూడు రేఖలు కలిసే చోటును మర్మస్థానం అంటారు. ఇక్కడ సంధులు కానీ మర్మస్థానాలు కానీ కోణాల యందు మాత్రమే ఉంటాయి. ఈ రకంగా మన్వసము, దశరద్వయము, అష్టకోణములందు ఇరవై ఎనిమిది మర్మస్థానాలు, ఇరవై నాలుగు సంధులు ఉంటాయి.
శ్రీచక్రంలో శక్తి చక్రాలన్నీ కోణాకారంలోనే ఉంటాయి. అయితే శ్రీచక్రంలో నలభై ఐదు కోణాలు ఉంటాయి. అవి త్రికోణంలో మూడు, అష్టకోణంలో ఎనిమిది, అంతర్దశారంలో పది, బహిర్దశారంలో పది, మన్వస్రంలో పద్నాలుగు, మొత్తం కలిపి నలభై ఐదు కోణాలు. అయితే శ్రీచక్రంలో బీజాక్షరాలు ఉండాలా వద్దా? ఇక్కడ సాంప్రదాయ భేదం ఉంది. బీజాక్షరాలు ఉన్న శ్రీచక్రము యతీశ్వరులకు ఉత్తమమైంది. బీజాక్షరాలు లేని శ్రీచక్రము గృహస్థులకు ప్రశస్త్యం. కాక కాకపోతే ఇంకొక సాంప్రదాయంలో బీజాక్షరాలు లేని శ్రీచక్రము నిర్జీవమైంది, దాని మీద పూజ సిద్ధించదు. ఈ రకంగా సాంప్రదాయ భేదమున్నది కాబట్టి గురు సాంప్రదాయాన్నే పాటించాలి. శ్రీచక్రంలో మూడు ప్రస్థారాలున్నాయి అని శ్రీ విద్యార్ణవతంత్రంలో చెప్పబడింది. అవి ఏవంటే భూ భూప్రస్థారము, మేరు ప్రస్ ప్రస్థారము, కైలాస ప్రస్థారం. భూప్రస్థారంలో శ్రీచక్రము ఇది బల్లపరుపుగా ఉంటుంది. వెండి, బంగారం, రాగి రేకుల మీద నేల మీద గీస్తారు. మేరు ప్రస్థారము బోర్లించిన గరాటులా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి తొమ్మిది అంతస్తులుగా ఉంటుంది. దీని పొడవు, వెడల్పులు, ఎత్తులు సమానంగా ఉంటాయి. తర్వాత కైలాస ప్రస్థారం, ఇది కూడా మేరువులాగానే ఉంటుంది, కాకపోతే ఎత్తు తక్కువ. భూప్రస్థారంలో వశిన్యాది దేవతల తాదాత్మ్యం, మేరు ప్రస్థారంలో షోడశ నిత్యల తాదాత్మ్యం, కైలాస ప్రస్థారంలో మాతృకా తాదాత్మ్యం చెప్పబడ్డాయి. అయితే వీటిలో ఇంకా అనేక రకాలున్నాయి. మేరు ప్రస్థారం ఇది సమదళం, శృంగేరి సాంప్రదాయం ఉంటుందన్నమాట. ఇది శృంగేరి సాంప్రదాయంలో ఉంటుంది. ఇందులో ఊర్ధ్వదళము, అధోదళం కూడా ఉన్నాయి. ఇంకొకటి కూర్మ ప్రస్థారం, ఇది వైష్ణవ సాంప్రదాయంలోని శ్రీచక్రం. కూర్మావతారంలో ఉన్న వి విష్ణుమూర్తి వీపు మీద శ్రీచక్రం ఉంటుంది. తర్వాత శివకామేశ్వరం, ఇది శైవ సాంప్రదాయం, శివలింగం మీద శ్రీచక్రం ఉంటుంది. ఇంకా అర్ధమేరువు, ఈ విధంగా శ్రీచక్రాలు ఉన్నాయి. అసలు శ్రీచక్రము పంచదశి మహామంత్రం నుండే ఆవిర్భవించింది అని భాస్కర రాయల వారు అన్నారు. పంచదశి మహామంత్రంలో బీజాక్షరాలను ఒకసారి లెక్కపెట్టిన దాన్ని మళ్ళీ లెక్కించకుండా ఉంటే, అంటే పునరావృత్తి లేకుండా చూస్తే తొమ్మిది అక్షరాలే వస్తాయి. ఆ తొమ్మిది బీజాక్షరాల వల్లే శ్రీచక్రము ఏర్పడింది. అవి ఏవంటే భూమి లకారము, చంద్ర సకారము, శివ హకారం, మాయ ఈకారం, శక్తి ఏకారం, కృష్ణమాద్య రకారం, మాదన కకారం, అర్ధచంద్ర నాదం, బిందు బిందువు. ఈ తొమ్మిది అక్షరముల సముదాయమే పంచదశి మహామంత్రం. దాని నుండే శ్రీచక్రం ఆవిర్భవించింది. ముందుగా లకారం పృథ్వీ బీజం భూపురం, సకారం చంద్రబీజం, దీనివల్ల షోడశదళం పుట్టింది. హకారం శివబీజం, దీనివల్ల అష్టదళం పుట్టింది. ఈకారం మాయాబీజం చతుర్దశారం, ఏకారం శక్తి బీజం, దీని దీనివల్ల బహిర్దశారం పుట్టింది. రకారం అగ్నిబీజం అంతర్దశారం పుట్టింది. కకారం మన్మది బీజం, దీనివల్ల వసుకోణం పుట్టింది. అర్ధచంద్రం త్రిగుణాత్మకం, దీనివల్ల త్రికోణం పుట్టింది. బిందువు పరబ్రహ్మాత్మకం, దీని నుండి పరబ్రహ్మాత్మకమైనటువంటి బిందువు పుట్టింది. ఈ రకంగా పంచదశి మహామంత్రం నుండి శ్రీచక్రం పుట్టింది అని చెప్తున్నారు. మరి పంచదశి మహామంత్రానికి అధిదేవత త్రిమూర్తి ద్వంద్వం పరమేశ్వర స్వరూపం అయినప్పుడు శ్రీచక్రానికి అధిదేవత కూడా ఆ పరమేశ్వరి స్వరూపమే కదా. పరమేశ్వరి ఈ శ్రీచక్రంలోనే ఉంటుంది కాబట్టి శ్రీచక్రరాజ నిలయ అనబడుతోంది. శ్రీయుక్తమైన మహిమాన్వితమైన శ్రేష్టమైన చక్రరాజమును నివాసంగా కలది అని, మంగళకరముగా నుండు మనసున నిలయ నిలయముగా కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చు. తర్వాతి నామం శ్రీమత్ త్రిపుర సుందరి అంటే శ్రీయుక్తమైన త్రిపుర సమన్వితమైన సుందర స్వరూపిణి అమ్మ అని అర్థం. త్రిపురుడు త్రిపురాసురులను జయించినవాడు పరమశివుడు. అతని భార్య త్రిపుర సుందరి అనబడుతుంది. త్రిపురుడు మూడు పురములు కలవాడు. బ్రహ్మ, విష్ణు, శివపురములు కలవాడు. అతని భార్య శ్రీచక్రానికి అధిష్టాన దేవత. ముల్లోకాలను పాలించే తల్లి. భూత భవిష్యత్ వర్తమానాల యందు, జాగృత స్వప్న సుషుప్తుల యందు, స్థూల సూక్ష్మ కారణ దేహాల యందు సాక్షిభూతమైంది. చరాచర జగత్తును నడిపించేది, లోకాలను పాలించే ఆదిశక్తి. శివుని శరీరము మూడు భాగాలైంది. అందులో పై భాగం ఐదు ముఖములు, నాలుగు చేతులు, పద్మకేసరముల వల్లే గౌరవర్ణం కల బ్రహ్మ. మధ్య భాగం నల్లని దేహం, ఏకముఖం, నాలుగు చేతుల యందు శంఖచక్ర గదా పద్మములు ధరించిన విష్ణువు. అధోభాగం ఐదు ముఖాలు, నాలుగు చేతులు, స్ఫటికం వలె తెల్లని దేహం గల చంద్రశేఖరుడు. ఈ రకంగా మూడు పురముల సంబంధం చేత పరమశివుడు త్రిపురుడు అని పిలువబడ్డాడు. ఆ త్రిపురుని యొక్క శక్తి త్రిపుర సుందరి అని పిలువబడుతోంది. ఈ నామంలో అమ్మవారికి చెప్పబడిన విశేషణాలు చాలా ముఖ్యమైనవి. ఏ విధంగా చూసినా, ఎప్పుడు ఎలా చూసినా మంగళకరంగాను, శుభప్రదంగాను, వైభవోపేతంగాను ఉండే లక్షణాలన్నీ శ్రీమత్ విశేషణం సూచిస్తుంది. త్రివిధములుగా ఉండే త్రిగుణ, త్రిలోక, త్రిస్థాయి, త్రికాల, త్రిశరీర, త్రినాడి, త్రికూట, త్రివర్ణ, త్రివేదాది వర్గాలకు సంబంధించిన విషయాల సమన్వయాన్ని త్రిపుర విశేషణం సూచిస్తుంది.
లోకాతీతమైన, ఆహ్లాదకరమైన, అనిర్వచనీయమైన, అపూర్వమైన రూప వైభవాన్ని సుందరీ పదం సూచిస్తుంది. ఇలా అత్యంత ఉత్కృష్టమైన విశేషణాలతో కూడా ఉండే అమ్మవారిని, ఆ అమ్మవారికి సంబంధించిన శ్రీ విద్యను సరియైన పద్ధతిలో ఉపాసించిన వారి జన్మ సార్థకమై జీవితము శ్రీమంతమవుతుంది. ఈ శ్రీమత్ త్రిపుర సుందరి పదాల్లో శ్రీమత్ శబ్దము సత్యమును, త్రిపుర శబ్దం శివమును, సుందరి శబ్దం సుందరమును కూడా సూత్రప్రాయంగా తెలియజేస్తాయి. కాబట్టి సత్యం, శివ, సుందర లక్షణాలతో ఉండే అమ్మవారిగా ఈ నామాన్ని దర్శించి ఉపాసించవచ్చు. శ్రీయుక్తమైన త్రిపుర సంబంధమైన త్రి సుందర స్వరూపిణి, సత్యశివ సుందర సమన్విత స్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.